నమస్తే, welcome to ThakshMedia. నేను మీ జవేరియా. సో పసిడి ప్రియుల ఇంట్రెస్టింగ్ టాపిక్ గోల్డ్ ప్రైస్ ఎలా ఉందో ఒక్కసారి గమనిద్దాము. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ధర ఇక్కడ eleven thousand two hundred and fifteen rupees ఉంటే twenty two carats ten thousand two hundred and eighty. మరి ఎయిటీన్ క్యారెట్స్ సంగతి ఏంటంటే eight thousand four hundred and eleven rupees అనమాట. అంటే eighty two rupees per gram పెరిగింది. It's a major change అనొచ్చు మనం. సో మరి తులం పైన ఎలా ఉందో ఒక్కసారి గమనిద్దాము. నిన్నటికి ఇవాళ ప్రైజెస్. సో టెన్ గ్రామ్స్ లెక్కన చూసుకుంటే ఇక్కడ ఇవాళ one lakh twelve thousand one fifty, మరి నిన్నటిది one lakh eleven thousand three hundred and thirty rupees, అంటే eight hundred and twenty rupees అయితే ఇక్కడ హైక్ అయ్యింది. So it's a major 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 change అనుకోవచ్చు. మరి ట్వంటీ టూ క్యారెట్స్ పైన ఎంత ఉందో ఒక్కసారి గమనిద్దాము. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఇక్కడ పెరిగిందండి. మరి నిన్నటి ధర అయితే one lakh two thousand fifty rupees ఉంటే ఇవాళ one lakh two thousand eight hundred ఉంది. ఎయిటీన్ క్యారెట్స్ చొప్పున చూసుకుంటే eighty three thousand five hundred నిన్నటి ధర, మరి ఇవాళ eighty four thousand one hundred and ten rupees, అంటే six hundred and ten rupees eighteen carats పైన మనము చూస్తున్నాము హైక్ అయిన ప్రైసెస్. మరి సిల్వర్ ఎలా ఉందో ఒక్కసారి గమనిద్దాము. వెండి, సో గోల్డ్ తర్వాత ఆప్షన్ వెండే కదా, మరి వెండి ప్రైస్ ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. Silver one gram one hundred and forty five rupees, మరి kilo one lakh forty five thousand అండి. అంటే ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఇక్కడ ప్రైజెస్ చూస్తున్నాము. అంటే ఒక kilo one lakh forty three thousand నిన్నటి ధర అయితే ఇవాళ ఏకంగా one lakh forty five thousand పెరిగింది. అంటే సిల్వర్ కూడా కాంపిటీషన్లో, గోల్డ్కి కాంపిటీషన్లోనే వెళ్తుంది కాబట్టి మనం జాగ్రత్తగా నీడ్ ఉంటే తప్ప గోల్డ్ పైన అండ్ సిల్వర్ పైన ఇన్వెస్ట్మెంట్ చెయ్యొద్దు. ఆర్నమెంట్ రూపంలో, బిస్కెట్ రూపంలో వెళ్తున్నారంటే it's a good time, you can purchase. Thank you.